సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించిన అర్చకులు. పుంగనూరు పట్టణంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. అర్చకులు భక్తాదులకు సత్యనారాయణ స్వామి వ్రత మహిమను వివరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నమః ధర్మకృతే నమః ఓం ధర్మిణే నమః ఓం సతే నమః ఓం సతే నమః ఓం చరాయ నమః ఓం అక్షరాయ నమః ఓం అవిజ్ఞాత్రే నమః.
నమస్తే నమస్తే.
ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించిన సయ్యద్ సుహేల్ భాషా. పుంగనూరు పట్టణంలోని నానబాల వీధి పరిధిలోని ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల సమస్యలపై, కొత్త పింఛన్ల దరఖాస్తులపై, శానిటైజేషన్, మహిళల రక్షణపై సచివాలయ సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని టిడిపి నాయకుడు సయ్యద్ సుహేల్ భాష తెలిపారు.
ఏమన్నా లేకపోతే అదే?
ఈ పిల్లలు తక్కువే వస్తూ ఉండేది.
ఆ,
మొత్తం అంతా ఎకరాలు చేర్పించిస్తాను.
ఆ, ఆ,
ఎంత మోటివేట్ చేసినా అంతే. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళలో సిక్స్ మెంబర్స్ అట్లా అటెండ్ అవుతూ ఉంటారు ప్రతిరోజు.
ఆ. ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు వచ్చి తీసుకుంటున్నారు కదా, ఫుడ్ తీసుకుంటున్నారు.
వస్తారు వస్తారు. ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా హాస్పిటల్లో బెడ్ రెస్ట్ అట్లాంటివి ఏమైనా చెప్పినారంటే మాత్రము వాళ్ళ పేరెంట్స్ రమ్మని చెప్పి ఇచ్చేస్తాను నేను.
ఆ. మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏమేమి ప్రొవైడ్ చేస్తాను మేడం వాళ్ళు?
ముందు నుంచి ఉండేటివే ఉన్నాయి.
అదే ఏమేమి ఇస్తున్నారు?
మామూలుగా అయితే గర్భవతిగా ఉండేటప్పటి నుంచి బిడ్డ ఆమెకి డెలివరీ అయిపోయి సిక్స్ మంత్స్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి మూడు కేజీలు బియ్యము, ఒక కేజీ కందిపప్పు, అర్ధ లీటరు ఆయిల్, ఇరవై ఐదు కోడిగుడ్లు. ఆ ఇరవై ఐదు కోడిగుడ్లు ఒకసారి పదమూడు, ఒకసారి పన్నెండు ఇస్తాం. First phase per month.
Twenty five eggs per month. Okay.
First ఫేజ్లో థర్టీన్ ఇస్తాము, Second ఫేజ్లో ట్వెల్వ్ ఇస్తాము.
Okay. Okay.
పాలు వచ్చి ఫైవ్ లీటర్స్, ఫస్ట్ ఫేజ్లో two and half litre, second ఫేజ్లో టూ అండ్ హాఫ్ లీటరు.
Okay.
ఇవి కాకుండా బాల సంజీవిని అనేసి స్పెషల్ ఫుడ్, రెండు కేజీలు రాగి పిండి, ఒక కేజీ అటుకులు, అర్ధ కే కాల్ కేజీ చిక్కీలు, కాల్ కేజీ డ్రై ఖర్జూర, కాల్ కేజీ బెల్లం అవి ఇస్తాం.
చిక్కీలు.
రోడ్డు మరమ్మత్తులు చేయండి మహాప్రభో. పుంగనూరు పట్టణంలోని రామసముద్రం రోడ్డు, మేలము దొడ్డి రోడ్డు చాలా అధ్వాన స్థితికి చేరుకున్నది. చిన్నపాటి వర్షానికి రోడ్డుపై నీరు నిలచి రోడ్డు ఎక్కడ ఉందో, గుంతలు ఎక్కడ ఉన్నాయో తెలియక ద్విచక్ర వాహనాల దారులు ప్రమాదానికి గురి అవుతున్నారు. అధికారులు స్పందించి వెంటనే రోడ్డును మరమ్మత్తులు చేయించవలెనని స్థానిక ప్రజలు కోరుతున్నారు.